ఇంకా రెండు రోజులు మాత్రమే మిగిలాయి కన్యారాశి వారికి సింహాసనం మీద కూర్చునే యోగం. ఈ స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకండి. మీరు కలలో కూడా ఊహించలేని మార్పులు మీ జీవితంలో ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. మరొక రెండు రోజుల్లోనే కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కన్యారాశి వారికి ఏ విధమైన మార్పులు వీరి జీవితంలో వీరు చూడబోతూ ఉన్నారు, అన్నీ కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి వాతావరణం కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితమే మీకు ఈ సమయంలో లభించనుంది. ఉత్తర ఫల్గుణి రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనస్సును వీరు కలిగి ఉంటారు. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా వీరు ఎప్పుడూ కూడా లోనవుతూ ఉంటారు.
కన్యారాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో, ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఈ సమయంలో సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలు అనేవి సంపాదిస్తారు. ఆత్మీయులతో కలిసి మరువలేని మధుర క్షణాలను గడుపుతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. విష్ణు సహస్రనామం చదవాలి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుంది. ప్రారంభించిన పనిలో విజయం సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన ఫలితాలు అయితే ఉంటాయి కనుక జాగ్రత్త. మీ ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం కూడా వృద్ధి చెందుతుంది. ధనలాభం సూచితం. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. గొప్పవారితో పరిచయాలు అనేవి ఏర్పడతాయి. గౌరవ సత్కారాలు అందుతాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. మీకు ఈ వారాంతం అన్నీ కూడా శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. శ్రీలక్ష్మి ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా ఉత్తమమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏదైతే జీవితం కోరుకున్నారో ఆ జీవితం మీకైతే లభిస్తుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అంతా కూడా అనుకూల వాతావరణం అయితే కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఉన్నత జీవితాన్ని అయితే చూస్తారండి. ఈ సంవత్సరం బృహస్పతి గ్రహం అనుగ్రహం కారణంగా మీకు డబ్బుకు కొరత అయితే ఉండదు. పదవి ఇంట్లో బృహస్పతి సంచారం మీ రంగంలో ప్రమోషన్ మరియు ఆదాయ వృద్ధి సంకేతాలను తెస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ ఏడాది మీరు మంచి ప్రమోషన్ కూడా పొందవచ్చు. మీ యొక్క ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఈ సంవత్సరం వారు కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది కూడా. మార్కెటింగ్, మీడియా మరియు అమ్మకాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ సంవత్సరం చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. ఈ ఏడాది మీ జీవితంలో అత్యంత చిరస్మరణీయమైన సంవత్సరాల్లో ఒకటిగా ఉంటుంది. మీరు మీ యొక్క వివాహ జీవితంలో సానుకూలంగా మరియు సంతోషంగా ఉంటారు. కుటుంబాన్ని విస్తరించాలి అని ఆలోచనలో ఉన్నవారు తమ ఇళ్లలో ప్రతిధ్వనించవచ్చు. విద్యార్థులకి చాలా అదృష్ట సమయం. మీరు దేశాలకు వెళ్ళే అవకాశం పొందవచ్చు. మీరు వ్యాపారంలో పెద్దది ఏదైనా సరే చేయవచ్చు. అదృష్టం మీతో ఉంటుంది. ఆహారం, హోటళ్ళు లేదా రెస్టారెంట్లతో సంబంధం ఉన్న వ్యాపారవేత్తలు ఈ సంవత్సరం భారీ లాభాలు కూడా పొందుతారు. కన్యారాశి వ్యక్తులు ఈ ఏడాది కొన్ని మతపరమైన కార్యకలాపాల్లో కూడా పాల్గొనవచ్చు. మీరు పేదలకు సహాయం చేస్తారు. మీరు ప్రశాంతంగా ఉంటారు మరియు మీరు మంచి ఆరోగ్యాన్ని కూడా పొందుతారు. ఈ ఏడాది మే నెల ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నుండి రాహు మీ యొక్క ఆరవ ఇంటి ద్వారా, కేతు మీ యొక్క పన్నెండవ ఇంటి ద్వారా సంచరిస్తారు. దీని కారణంగా మీ జీవితంలో మీకు శత్రువులైతే ఉండరు. మీ ప్రత్యర్థులు మీకు హాని చేయలేరు. విదేశీ వనరుల నుండి డబ్బు సంపాదించడానికి కొన్ని కొత్త అవకాశాలు అనేవి కూడా ఈ సమయంలో కలిగి ఉంటారని చెప్పడంలో సందేహం లేదండి. మీరు చేయాల్సినవి ఏమిటి అంటే ప్రతి గురు గురువారం కూడా గంధపు తిలకం చేయడం ద్వారా మీ రోజును ప్రారంభించండి. మీరు మీ యొక్క కెరియర్లో చాలా పురోగతి కూడా చూస్తారు. ఇలా చేయడం ద్వారా మీరు ప్రతి దానిలో కూడా విజయం సాధిస్తారు. చేయకూడనివి ఏమిటి అంటే ఎవరిని కూడా ముందుగా మోసం చేయకూడదు లేదా ద్రోహం అనేది కూడా మీరు అసలు తలపెట్టకూడదండి.
ఈ రాశి వారికి ఈ ఏడాది మీకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది మరియు ఆర్థికంగా ఎటువంటి సమస్యలను కూడా వీరు ఎదుర్కోరు. ఆర్థికంగా ఇది చాలా అద్భుతమైన సంవత్సరంగా నిరూపించబడుతుంది. మీరు భౌతిక సౌకర్యాల కోసం డబ్బు కూడా ఖర్చు చేస్తారు. వ్యాపారంలో మెరుగుదల కూడా ఉంటుంది. పొదుపు పెంచుతారు. డబ్బు సంపాదించడానికి మీకు అనేకమైన బంగారు అవకాశాలు లభిస్తాయి. మీరు మీ యొక్క కార్యాలయంలో ఎంత దృష్టి పెడితే మీరు మరింత విజయవంతమవుతారు. ఈ ఏడాది మీరు వ్యాపార పర్యటన, విదేశాలకు ప్రయాణించే అవకాశాలు కూడా లభిస్తాయండి. భారతదేశం వెలుపల ప్రయాణించేటప్పుడు మీకు చాలా మంచి అవకాశాలు కూడా వస్తాయి. వ్యాపారంలో మీ సీనియర్లు సలహాలు మీకు చాలా ప్రయోజనం చేకూరుస్తాయి. కన్యారాశి వ్యాపారవేత్తలు కూడా బాగా రాణిస్తారు మరియు అధిక లాభాలను కూడా ఆర్జిస్తారు. మీకు ఎక్కువ సంపద మరియు సౌకర్యాలను అందించడం ద్వారా గురుగ్రహం ప్రజలకు సహాయం చేస్తుంది. ఏడాది పొడవునా కూడా దేవగురువు యొక్క శుభ సంచారం ఈ రాశి వారి జీవితంలో సంపద మరియు ఆస్తి వృద్ధిని కూడా తెస్తుంది. మీ పెట్టుబడులు మీకు చాలా మంచి లాభాలు కూడా కలిగిస్తాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంక ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తింపబడి ఉంది. ఈ కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలనే కోరిక అనే స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగిన వారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు అయితే వీరు కలిగి ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.